నా భర్త హేమచంద్రనే నా జీవితం, నా సర్వస్వం అనుకుని ప్రేమించి పెళ్లి చేసుకుని మోసపోయాను నేను. చివరికి నన్ను నా కూతుర్ని కూడా వదిలేశాడు అంటూ హేమచంద్రపై అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ రావడం జరిగింది సింగర్ శ్రావణ భార్గవి. సింగర్ శ్రావణ భార్గవి కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తన చక్కని గానంతో ఎన్నో పాటలు పాడి మప్పించారు. అలానే డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా మప్పించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. అయితే ఈ మధ్యన బయట షోలో చాలా తక్కువగా కనిపిస్తున్నారు. అలానే సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గా లేరు శ్రావణ భార్గవి. అయితే సింగర్ శ్రావణ భార్గవి అలాగే సింగర్ హేమచంద్రని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. వీళ్ళకి ఒక పాప కూడా ఉంది. అయితే చాలా కాలంగా శ్రావణ భార్గవి హేమచంద్రతో విడిపోయారు అనే న్యూస్లు వస్తున్నప్పటికీ దానిపైన ఇద్దరు కూడా స్పందించలేదు. అలానే హేమచంద్రతో కలిసి ఎలాంటి పోస్టులు కూడా చేయకపోవడంతో వీళ్ళిద్దరూ విడిపోయారు నిజమే అనుకున్నారు. అయితే చాలా రోజుల తర్వాత శ్రావణ భార్గవి అయితే ఈ రోజు చేసిన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ప్రేమ గురించి మాట్లాడుతూ శ్రావణ భార్గవి ఒక పోస్ట్ చేశారు. జీవితం చాలా సున్నితమైనది, కావలసినవి అవసరమైనవి గొడవలు వీటికి అర్థం లేదు, ప్రేమకు మాత్రమే ఒక అర్థం ఉంది. మనము మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించడంలో గిల్టీగా కానీ అన్గిల్టీ కానీ ఫీల్ అవ్వద్దు. జెన్యున్గా ఎక్కువ ప్రేమించడానికి ప్రయత్నించండి. అదే మన జీవితంలో గెలిచామా లేదా ఓడామా లేదా అన్ని డిసైడ్ చేస్తుంది అంటూ శ్రావణ భార్గవి అయితే శ్రావణ భార్గవి అయితే భర్త హేమచంద్రపై అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది. నా భర్త నా హేమచంద్ర నా జీవితం నా సర్వస్వం అనుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ ఇంత మోసపోతాను అనేసి నేను ఎప్పుడు కూడా అనుకోలేదు అంటూ భర్త హేమచంద్రపై అయితే ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ రావడం జరిగింది సింగర్ శ్రావణ భార్గవి.